నెల్లూరు జిల్లా సైదాపురంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ సంబంధించి వేలాది మంది కూలీలు ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే అధికారులు తగిన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని వైసీపీ మహిళా నేత పొట్టేళ్ల శిరీష జిల్లా కలెక్టర్ను కోరారు. ఈ మేరకు ఆమె గ్రీవెన్స్ లో కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
పొట్టేల శిరీష, రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్. మా సైదాపురం మండలంలో లీజు గడువు 50 సంవత్సరాలు పూర్తి అయిపోయినవి 8 మైకా గనులు. వీటన్నింటినీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఈ రోజు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. అసలు భారత ప్రభుత్వ గనుల మంత్రిత్వ శాఖ ఈ క్వార్జ్ని మేజర్ మినరల్ కింద ప్రకటించింది. కాబట్టి MMDR చట్టం 1957 ప్రకారం ఇక్కడ ఎటువంటి అక్రమ మైనింగ్ జరగకూడదు. యథేచ్ఛగా ఇక్కడ అక్రమంగా మైనింగ్ చేస్తారు. అంతేకాకుండా అసలు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా ఎటువంటి మైనింగ్ జరగకూడదని సుప్రీంకోర్టు 2017 ఆగస్టు 2వ తేదీన 114 పేజీలతో దీపక్ గుప్తా గారు జడ్జిమెంట్ ఇచ్చారు. సుప్రీంకోర్టే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా ఎటువంటి మైనింగ్ జరగకూడదు అని జడ్జిమెంట్ ఇచ్చిన కాపీ ఇది. ఈ అక్రమ మైనింగ్ మీద జిల్లా మైనింగ్ అధికారి డీడీ గారిని కలిసి, సార్ మా మండలంలో జిల్టన్ స్టిక్స్ను ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తూ అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని, వీటిపైన తగు చర్యలు తీసుకోవాలని కూడా నేను డీడీ బాలాజీ నాయక్ గారిని కలవడం జరిగింది. డీడీ బాలాజీ నాయక్ గారు బ్లాస్టింగ్ చేసినా నాకు సంబంధం లేదు, అక్రమ మైనింగ్ చేసినా నాకు సంబంధం లేదని వారు చెప్పారు. డీడీ బాలాజీ నాయక్ గారి వ్యవహార శైలి చూస్తుంటే పెళ్లివారి కంటే పెట్టెలు మోసేవారి హడావిడి ఎక్కువ అన్నట్లుంటుంది డీడీ బాలాజీ నాయక్ గారి వ్యవహార శైలి. ఈ మైనింగ్ మాఫియా మాత్రం IBM రూల్స్ని పాటించరు. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా లెక్క చేయరు, MMDR చట్టాన్ని కూడా పాటించరు. వీళ్ళేమన్నా దైవాంశ సంభూతులేమి కాదు కదా. కాబట్టి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి నేను తీసుకువెళ్ళడం జరిగింది. అంతేకాకుండా మా సైదాపురం మండలంలోని లీజు గడువు 50 సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి ఈ 8 గనులన్నింటినీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, స్వాధీనం చేసుకొని వాటన్నింట్లో కూడా బోర్డులు కూడా ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు. IBM rules వర్తించవేమో, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వర్తించదేమో, మైనింగ్ వ్యవస్థ అంతా కూడా అనుకూలంగా ఉందేమో, ఇది మీడియా ముఖంగా మీకే తెలియాలి. ఖచ్చితంగా మేమైతే వేలాది మంది కార్మికులు మా సైదాపురం మండలంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఇప్పుడు చెప్పేదంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీనే. మేము స్టేట్ గవర్నమెంటే ఈ ప్రభుత్వ భూములు చేసుకోండి, స్వాధీనం చేసుకోండి, 50 సంవత్సరాలు పూర్తి అయిపోయింది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్తున్నాం. ప్రభుత్వానికి మేలు కూర్చే పనిన కార్యక్రమాన్నే మేము చెప్తున్నాం. వారికే వదిలేస్తున్నాం, వారి విజ్ఞతగా వదిలేస్తున్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.